ఈరోజు పాత మంచిర్యాలలోని మా ఊరు పోచమ్మ ఆలయానికి సంబంధించి టైల్స్ కానివ్వండి, అదేవిధంగా గర్భగుడిలో వాల్ టైల్స్, అదేవిధంగా గ్రానైటు కింద, అదేవిధంగా మళ్ళీ బయట కూడా ఫ్లోరింగ్ కూడా మరి మంచి టైల్స్తోని ఒక సుందరంగా మరి తీర్చిదిద్దాలనే ఆలోచనతోని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత మరి నెలలో 18, 19 తారీఖున ఊరు కొలుపు, ఊరు ఎల్లనంపు కార్యక్రమాన్ని మరి ఎంతో దిగ్విజయంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఊరు పెద్ద మనిషి ఇచ్చినటువంటి మరి ఏదైతే మరి విరాళాలు ఉన్నాయో ఆ విరాళాల్లో భాగంగా విరాళాల్లో దాదాపుగా 7 లక్షల పైన మరి వసూలైనాయి. దాంట్లో భాగంగా 6,40,000 పైచిలుకు మరి ఖర్చు కూడా అయిన సందర్భం. మళ్ళీ ఒక 80,000 వరకు మరి ఆ మిగులు బడ్జెట్ ఉన్నట్టే ఆ యొక్క 80,000 రూపాయలకు సంబంధించి ఇక్కడ మన ఊరు పోచమ్మ ఆలయానికి మరి ఖర్చు చేద్దామనే ఉద్దేశంతో ఊరు పెద్దలందరూ నిర్ణయం మరి మొన్నటి తేదీన మరి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈ పనులు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతాయి. మళ్ళీ ఏదైతే మరి వచ్చే ఆషాఢ బోనాల వరకు ఈ యొక్క ఆలయం మా సుందరవందరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం, మా ఊరందరు పెద్దలు మరి దీనికి ఆమోదించడం కూడా చాలా మా సంతోషంగా ఉంది. రాబోయే రోజులలో కూడా ఇదే విధంగా పాత మంచిర్యాల ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ఊరికి సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మరి ఊరు పెద్దల సమక్షంలో ఊరు పెద్దలందరి నిర్ణయంతో మరి ఒక ముందు అడుగు వేస్తాం. ఏదంటే మరి ఒంటెద్దు పోకడ పోకుండా ఏదైతే ఊరికి ఏది మంచి జరుగుతుంది, ఊళ్ళో ఏది ఏ పనులు మంచిగా ఉంటాయి, అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా స్థానిక ఎమ్మెల్యే అడిగి మరి ఊరికి నాలుగు కావచ్చు, లేకుంటే రోడ్లు కావచ్చు, మరి ఏ అవసరాలు ఉన్నా కూడా మరి వారితో కూడా తీసుకొని మా ఊరందరి మరి సమక్షంలోనే, ఊరు పెద్దల సమక్షంలో, ఊరు పెద్దలందరి నిర్ణయాలతోనే ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, ప్రతి ఒక్కరు కూడా అయితే ఊరు కట్టడికి సంబంధించి మరి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఊరు పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా పాత మంచిర్యాల ప్రజలందరికీ నమస్కారం. గత పోయిన నెలలో జరిగిన ఊరు కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా కష్టపడి మన ఊరు వాతావరణాన్ని అందరం కలిసికట్టుగా మన ఊరు వెళ్ళినప్పుడు కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవడం జరిగింది. ఆ చేసుకున్న దానిలో భాగంగా మనం ఎవరెవరి దగ్గర అమౌంట్ జమ చేసి కార్యక్రమాన్ని పూర్తి చేసినామో, కొంత పెద్ద మనుషుల దగ్గర కూడా అదనంగా మనిషికి 5,000 10,000 జమ చేసి ఈ కార్యక్రమాన్ని ఒడ్డెక్కడం జరిగింది. ముఖ్యంగా దానిలో మిగిలిన బడ్జెట్ ఒక 70 నుంచి 75 వేలు మిగిలినాయి. ఆ మిగిలిన అమౌంట్ మన పాత మంచిర్యాల ఊరు పోషమ్మకు ఆ గుడిని సుందరవంతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పోయిన వారం మనం రామాలయం గుడిలో మీటింగ్ పెట్టి అందరి అనుమతితోటే ఈరోజు ఈ కార్యక్రమం చేయాలని నిర్ణయించడం జరిగింది. దీనికి గాను ఎందుకంటే మన ఉన్న ఊర్లో ఉన్న గుడి పురాతన ఊరు పుట్టినప్పటి ఈ గుడి ఉంది. ఈ గుడిని కూడా అందరూ వచ్చి ఇక్కడ ఆహ్లాదంగా ఉండి అరే గుడి వాతావరణం మంచిగా ఉందని ప్రజలకు కూడా ఆ నమ్మకం కలిగే విధంగా ఈ గుడిని చేయాలని అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు ప్రతి ఇంట్లో ఏ కార్యక్రమం అయినా పోషవతలకే ఫస్ట్ మనం కార్యక్రమం కొనసాగిస్తాం కాబట్టి పెళ్లి కానీ, పాలబొరకు కానీ, పిల్లలు ఇంట్లో బాగాలేకున్నా, పోషమ్మతల మొక్కులున్నా మనం ఈ ఊరు పోషమ్మకి వేస్తాం కాబట్టి ఉన్న ఊరు పోషమ్మను మంచిగా చూసుకొని ఈ వాతావరణాన్ని కొనసాగించాలని అందరం ఊరందరి సమక్షంలో దీన్ని చేస్తామని చేయడం జరిగింది. మరీ రాబోయే రోజుల్లో కూడా రేపు ముఖ్యంగా ఇంకా పాత మంచిర్యాల ఏ సమస్యలున్నా, ఏ గూడైనా, ఏ బడైనా అందరం కలిసికట్టుగా ఒక మంచి వాతావరణం కొనసాగి పూర్తి చేయాలని కోరుతా ఉన్నాము. మరియు రేపు రాబోయే రోజుల్లో కూడా మరి కొండపోచమ్మ వార్షికోత్సవం కూడా ఉంది. దాన్ని కూడా 13వ తారీఖు నాడు అట్లా అని 13, 14 తారీఖు చేయాలని ఆ పెద్దలు నిర్ణయించడం జరిగింది. దానికి కూడా అందరూ భక్తులు వచ్చి ఆ కొండపోచమ్మ తల్లిని కూడా పూజించి మనం రేపు గతంలో ఎట్లా చెట్ల తీర్థాలకు పోయి మనం ఆ దేవుని మనం ఆ కొలుపు చేసుకొని మన అందరం మంచిగా కుటుంబ సభ్యుల పిల్లలతోటి కూడా కొండపోచమ్మ టెంట్లు వేసుకొని తీర్థాలకు పోయి మనం మంచి ఊరు వాతావరణం కొనసాగించాము. దాన్ని కూడా రేపు రాబోయే రోజుల్లో జరిగే వార్షికోత్సవాన్ని కూడా అందరూ ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున ప్రజలు దానికి కూడా రావాలి. మరియు మన పాత మంచిర్యాల ఊరు డెవలప్మెంట్ విషయంలో గౌరవ ఎమ్మెల్యే ప్రేమసాగరరావు గారు మనకు మంచిర్యాల ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి సూచనతోటి మన పాత మంచిర్యాల డెవలప్మెంట్ కూడా అందరం కలిసి ఏమైనా ప్రాబ్లం ఉంటే కాంతానికి అందరం పోయి సార్కు రిక్వెస్ట్ చేసి మనం ఇది కావాలని అందరం కోరాలని కూడా మేము తెలియజేస్తున్నాము. ప్రజలు దయచేసి మీరు ఎప్పుడు గమనించాలి, మంచి పనికి అందరం కలిసి మెలిసి పనిచేద్దాం. చెడుకు మాత్రం కలిసికట్టుగా లేకుండా చెడు వాతావరణం పోగొట్టాలి. పాత మంచిర్యాల మంచి వాతావరణాన్ని రావాలని ప్రతి ఒక్క ప్రజలు కూడా మీరు మాకు సహకరించి, మేము మీకు సహకరిస్తే మీరు మాకు సహకరించి రేపు రాబోయే రోజుల్లో ఊరిని మంచి వాతావరణం తీసుకుపోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం.